నమస్తే, welcome to right news. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సర్వేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ కార్యవర్గ సభ్యులు, అలాగే సోమిరెడ్డి గారి విజయం కొరకు ఎంత దూరమైనా సరే ముందుకు వెళ్ళగలిగేటువంటి నాయకులు గోపిరెడ్డి వెంకటేశ్వర్లు యాదవ్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా?
బాగున్నాను
సార్, తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీ అభిమాన నాయకుడు, ఆరాధ్య దైవంగా భావించేటువంటి సోమిరెడ్డి గారి విజయం కొరకు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు పోబోతున్నారు?
సో మాకు సోమిరెడ్డి గారు అంటే ఫస్ట్ పర్సన్ అని మీకు అంతకుముందు కూడా తెలియజేయడం జరిగింది. ప్రణాళికలు అంటూ చాలా ఉంటాయి. ఎలక్షన్ వచ్చే కొంది అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు వస్తాయి.
సార్
సో రాజకీయ ఎత్తుగడలు అనేవి ఆ టైంలో మేము చూపెట్టడం జరుగుతుంది. వాటికేమి వెనక్కి తగ్గేది ఏమి ఉండదు. మా సాయశక్తులా ప్రయత్నించి పెద్ద ఆయన్ని గెలిపించుకునే దానికి ప్రయత్నం చేస్తారు. ఈసారి ఆయన గెలవడం కూడా తథ్యం.
తథ్యమా? అంటే ప్రజల్లో మార్పు మొదలైందంటారా సార్?
మార్పు ఎప్పుడో మొదలైపోయింది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా రోజుల నుంచే ఉంది. జనాలు కూడా ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా మంది అడుగుతూనే ఉన్నారు, ఈవెన్ ఇంక్లూడింగ్ వాలంటీర్లు కూడా ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్ అనే పరిస్థితిలో ఉంది ప్రస్తుతం మన రాష్ట్రం.
సార్
మేము కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాం. ఫిబ్రవరిలో అంటున్నారు. అవి రాగానే మేము రాకముందు నుంచే మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈసారి సోమిరెడ్డి గారు గెలవడం అనేది సర్వేపల్లిలో జరగబోతుంది.
సార్ ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయినటువంటి విషయం ఒకటి, రుస్తుం భారత్ మైన్స్ జరిగినటువంటి విషయం. సోమిరెడ్డి గారి విషయంపై స్పందిస్తూ భావితరాల ఆస్తులైనటువంటి అటవీ భూములు, అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు ఇవన్నీ కూడా అధికార పార్టీ అన్యాక్రాంతం చేస్తూ ఉంటే ఓర్చుకోలేకే సత్యాగ్రహ దీక్ష చేపట్టాను అంటున్నారు. నిజంగానే అధికార పార్టీ వాళ్ళు ఇలాంటి అవినీతి అరాచకాలు చేస్తున్నారంటారా?
చేస్తుంటేనే కదా ప్రస్తుతం ఇది బయటపడింది. బయటపడినవి ఎన్నో మట్టి దొంగలు, గ్రావుల దొంగలు, ఇంక ఎన్నో కొండలు. గమనించండి, మీరు వెళ్తూ ఉంటే ఎక్కడైనా పొదలకూర అయితే మీ ఏ ఊర్లో అయినా ఎక్కడైనా గుంట ఉందంటే అవి ఎవరు తీసింది? ఆ లోకల్ నాయకుడు, ఆ వైసీపీ నాయకుడు ఎవరో అవుతారే కానీ వాళ్ళు చెప్పడం, వాళ్ళు తీసేది ప్రతిపక్షం వాళ్ళు తీసారనేది అంత అసమర్థ పాలన. ప్రతిపక్షం తీసుకెళ్లే పరిస్థితుల్లో మన నియోజకవర్గం జరుగుతుంది. సో దీన్ని మేమేమంటామంటే ఎంక్వైరీ చేయండి, చేసి నిజా నిజాలు నిగ్గు తేల్చి ప్రజల ముందు పెట్టండి ఎవరు తీశారు అనేది. ఈ రుస్తుం ఈ మైన్స్ కూడా అన్నారు కదా, మాకు సంబంధం లేదన్నారు. సంబంధం లేనప్పుడు అది ఎవరికి సంబంధం? మీరు ఇవ్వలేదు కదా పర్మిషన్, వచ్చేసి గనిని సీజ్ చేయండి, అక్కడ ఉండే వెహికల్స్ ని సీజ్ చేయండి. ఇది చేయడం దేనికి? ఈ విధంగా చేసి మళ్ళా సోమిరెడ్డి గారు చేశారని మీరు చెప్పడం కూడా ఎంత సిగ్గు.
సో అసలు చెప్పాలన్నా మీ ఊర్లో మీ నియోజకవర్గంలో జరుగుతుంటే సో ఇది నా యొక్క ప్రత్యర్థి చేస్తున్నాడు అని నువ్వు చెప్తున్నావు అంటే నీ యొక్క దాన్ని దాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు. సో చేస్తున్నప్పుడు నువ్వు ఆపాలి కదా, నీ దగ్గర వ్యవస్థ ఉంది, పోలీసులు ఉన్నారు, ఆపి దాన్ని ఎవరు చేస్తున్నారో ముందు తెలుసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలి. అలా కాకుండా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు బాగా ఉంది బాగా ఉందని చెప్పేదానికన్నా మీకు ఉండాలి కదా.
Okay okay sir.
అలా ఎందుకు అలా చేస్తున్నారు?
సో మొత్తానికి అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఒకవేళ నిజంగా అవినీతి అక్రమం జరిగితే వాళ్ళే ఆపాల్సింది పోయి అడ్డుకున్న వాళ్ళని విమర్శిస్తున్నారంటారు.
అడ్డుకున్న వాళ్ళని విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఎవరన్నా వచ్చారన్నారు, ఇప్పుడు హిజ్రాలు వచ్చారు, విచారణ జరపాలి, విచారణ జరిపిస్తాం.
సార్ అదే సార్, అసలు ఏంటి సార్ ఈ హిజ్రాల విషయం ఏంటి? అసలు ఎందుకు అసలు సోమిరెడ్డి గారి అరెస్ట్ ఎందుకు జరిగింది? ఈ హిజ్రాలు రావడానికి గల కారణాలు ఏంటి?
సో ఈ రెండు రోజుల దీక్ష సక్సెస్ అయింది. ఈ మూడో రోజు కూడా ఆయన అక్కడే ఉండాలని, ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యారు ఆయన. సో మన సంఘీభావం కూడా పెరుగు
సో మొత్తానికి ఈ త్రీ డేస్ మొత్తం ఈ రుస్తుం భారత్ మైన్స్ ఉన్నారా సోమిరెడ్డి గారు?
అక్కడే ఉన్నారు ఆయన, బయట ఎక్కడికి రాలేదు.
ఇంకా బయట ఎక్కడ రాలా? Okay okay
ఏదన్నా టాయిలెట్ కోసం అట్లా బయటికి వచ్చి వచ్చారే కానీ మొత్తం అక్కడే నిద్ర, ఆహారాలు, నిద్ర కూడా అక్కడే.
okay very good.
ఆహారం అంటే తీసుకున్నాం, అది వేరే విషయం, అది సత్యాగ్రహ దీక్ష కాబట్టి అవి తీసుకోవడం జరిగింది. అక్కడే అక్కడే ఉన్నారు. Tent, just normal cot, normal bed. Even మా కార్యకర్తలు కూడా అక్కడే పడుకోవడం కూడా జరిగింది. అక్కడ పాములు వస్తాయా ఏం వస్తాయా, మైన్స్ అంటే మీకు తెలిసిన విషయమే కదా, అవి ఒక పొలాల టైప్, పొలాల్లో ఉన్న దగ్గర అక్కడే పడుకొని నైట్ అంతా అది జరిగింది.
అవునండి. Yes yes.
సో ఆ మూడు రోజులు అయితే అక్కడే ఉన్నారు. ఇప్పటికే జనాల్లో స్పందన వెళ్ళిపోయింది, వీళ్ళు ఏముందులే వెళ్ళిపోతారులే అనుకున్నట్టున్నాడు ప్రస్తుతం ఉన్న నాయకులు. కానీ ఆయన మొండి పట్టు పట్టి ఇంకా ఏది తేలేంత వరకు కూడా అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యారు. అది రాష్ట్రం లెవెల్లో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఏదో ఒక విధంగా దీన్ని భగ్నం చేయాలా, ఆపాలనే ఉద్దేశంతో వీళ్ళు చేసుకున్న ప్లాన్, ఆ ప్లానే ఇప్పుడు వాళ్ళకి తలనొప్పిగా మారింది. సో ఒక ఇజ్రాయల్ని పంపి అక్కడ ఏదో గందరగోళాన్ని సృష్టించి సో ఆ విధంగా చేయడం అనే రాజకీయాన్ని కూడా ఏమనాలో కూడా నాకు అసలు అర్థమే కావట్లేదు.
అదే సార్, సింహపురి జిల్లా చరిత్రలో ఎందరో రాజకీయ ఉద్దండులు, మహనీయులు, మహానేతలు జన్మించారు. ఇప్పుడు ఇలాంటి పోకడలు లేవు. అంటే ట్రాన్స్జెండర్స్ తో రాజకీయాలు ఏంటి అనే విషయం లేదు. అసలు ఏంది ఇది?
ఇది ఒక ఇది ఒక అసహనం వచ్చినప్పుడు ఒక నాయకుడు, ఫర్ ఎగ్జాంపుల్ మేము ఓడిపోతున్నాం అన్నప్పుడు ఏదో విధంగా మనం గెలవాలి అనే ఉద్దేశం, ఒక క్రూయల్ మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ మాత్రం చేసే చర్యలు ఇవి. సో ఇప్పుడు అది ఏముంది, ఆపాలంటే పోలీసులను పంపించు, అధికారులను పంపించు, దాని మైండ్స్ వాళ్ళ కాదా సీజ్ చేయి, వాళ్ళయా పలానా వాళ్ళే అని చెప్పు, సరిపోద్ది కదా.
ఇజ్రాయల్ని పంపించి అక్కడ ఏదో గందరగోళం క్రియేట్ చేసి ఆ విధమైన చర్యల్ని అసలు రాజకీయం కూడా ఎవరు కూడా సమర్థించుకోరు.
ట్రాన్స్జెండర్స్ పంపే విషయం మాకేం సంబంధం, అలాంటి నీచపు రాజకీయాలు మేము చేయము అని వైసీపీ వారు అంటున్నారు, అధికార పార్టీ వారు.
సరే చేయము, మీ దగ్గర సిస్టమ్ ఉంది కదా, పోలీస్ వ్యవస్థ ఉంది, వెళ్ళి మాట్లాడండి, ఎవరు చేశారు కనుక్కోలేరా? కనుక్కోలేకపోతే సిబిఐ విచారణ చేయించండి. సిబిఐ కాకపోతే ఏదో ఒక మంచి సంస్థ ద్వారా చేయించండి. మాకు పోలీసు మీద నమ్మకం ఉంది, వాళ్ళైనా చెప్పమనండి ఎవరు పంపించారు. రెండు వర్గాల మధ్య గొడవ జరుగుతుందని ఆపారు, దీక్ష భంగం చేశారు. వాళ్ళు మా అయితే మా వర్గమే కదా, మేమెందుకు గొడవలు పడుతుంది? సరే వాళ్ళ వర్గం వచ్చారు, పాపం వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
సార్.
సరే ఏదో విన్నారు, ఇది సిచ్యువేషన్ చూశారు, అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని చూశారు, ఇంకా వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మళ్ళా ఒక రౌడీ మూక ఒక రెండు వందల మందితో వచ్చి అందరం వెళ్ళి ఒకేసారి పడదాం, ఒకేసారి ఎవరు దొరికితే వాళ్ళని కొడదాం అనే ఉద్దేశం దేనికి అనే ఉద్దేశం దేనికి? సో ఆ టైంలో వాళ్ళు ఇవన్నీ తెలిసినాక మా కార్యకర్తలు కూడా రావడం జరిగింది. తర్వాత పోలీసులు కూడా రెండు వ్యాన్లు రావడం జరిగింది. ఇంకా అక్కడ సీన్ క్రియేట్ చేశారు అంతే. ఆయన దీక్షను భంగం చేసేదానికి సీన్ క్రియేట్ చేసి ఇలా గొడవలు అవుతాయి, శాంతి భద్రతల్ని మేము కాపాడాలా, సో మీరు అందరూ వెళ్ళిపోవాలా, ఇంకా వాళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్ మేము అనుకుంటుంది.
ఓకే ఓకే సార్.
సో తర్వాత పెద్ద ఆయన మొండి పట్టు పట్టడంతో మీకు ఐదు మందికి ఛాన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఐదు మందిలో మన సురేంద్ర అన్న కూడా ఒకరు, సురేంద్ర అన్న, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సో ఇంకా మాకు ఛాన్స్ లేదు కాబట్టి మేము రోడ్డుకి అవతలకి వెళ్ళిపోవడం జరిగింది. జరిగిన తర్వాత పెద్ద ఆయన నిద్రపోతున్నారు, సోమిరెడ్డి గారు నిద్రపోతున్నారు.
సోమిరెడ్డి గారండి.
మీరు చూసే ఉంటారు వీడియోల్లో, కరెక్ట్ గా రెండు రెండున్నర టైంలో ఆయన్ని ఒడిసి పట్టుకుని తీసుకెళ్లిపోవడం ఎంత ప్రతిఘటిస్తున్నా వాళ్ళు ఐదు మంది ఏం ప్రతిఘటించగలరు ఆ టైంలో తీసుకెళ్లిపోవడం, దీక్షను భగ్నం చేయడం, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది కూడా చెప్పకపోవడం, వీళ్ళు భయభ్రాంతులకు గురి అవ్వడం, అక్కడ ఉన్న వాళ్ళు ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది. తర్వాత ఎప్పటికో ఎన్నో ఫోన్లు చేసినా కానీ తెలియక పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుక్కొని మా నాయకులు లాస్ట్ కి ఇంటికి వచ్చిన తర్వాత మాత్రమే ఇన్ఫర్మేషన్ తెలిసిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థ ఉంది.
సరే, రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు దాటి కక్షపూరితంగా మారిపోవడానికి సర్వేపల్లి ప్రథమంగా ఉంది ప్రస్తుత ప్రస్తుతానికి రాష్ట్రంలో. ఎందుకు సర్వేపల్లిలో వరకు ఈ విధంగా ఉన్నాయి రాజకీయాలు కక్షపూరితంగా మారిపోయాయి?
ఎందుకంటే ఒకటి కక్షపూరితం అనేది ఎప్పుడు వస్తుందంటే, ఒకటి అన్యాయం ఎక్కువ చేస్తూ ఉన్నప్పుడు అవతల వాడు ప్రతిఘటించినప్పుడు కక్షలు అనేవి పెరుగుతాయి. ప్రతిదీ అన్యాయం అయిపోతుంది. బూడిద కాడ నుంచి, మట్టి కాడ నుంచి, గ్రావెల్ కాడ నుంచి, నీళ్ల కాడ నుంచి ప్రతిదీ అమ్మకం, దండకం. అటువంటప్పుడు అవతల వ్యక్తి కామ్గా ఉంటే కక్షపూరితాలు కావు. అవతల వ్యక్తి కూడా స్ట్రాంగ్ పర్సన్, ఎప్పుడు ఈ ఉద్యమాల్లో ఉండే పర్సన్, ఆయన కంపల్సరీగా ప్రతిఘటిస్తాడు.
అతను ఒక మంచి రాజకీయ నాయకుడు కాబట్టి కంపల్సరీగా ప్రతిఘటిస్తాడు. ప్రతిఘటించినప్పుడు నీ దగ్గర ఉన్న వ్యవస్థ ద్వారా నువ్వు పోలీస్ వ్యవస్థ అయితే ఏమి, రౌడీ వ్యవస్థ అయితే ఏమి, ఈ విధమైన చర్యలు అనేవి కరెక్ట్ కాదు.
సార్, తొందరలో ఎలక్షన్స్ రాబోతుంది. ఈ కక్షలు మరింతగా పెరిగే అవకాశం ఉందంటారా నియోజకవర్గంలో?
సో కక్షలు అనేవి ఏంటంటే మా పక్క ఉన్న నాయకుడి పరిస్థితి ఏంటంటే ఎంతసేపు శాంతం, వాళ్ళు అన్నారా అన్నీలేండి. సో ఆ ధోరణి కూడా ఆయన కూడా ఇంకా కొంచెం మారితే మంచిది అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో మనం కూడా ఇవ్వాల్సిన దగ్గర సమాధానం ఇవ్వాలి, తీసుకోవడమే కాదు కదా ఆల్వేస్. ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వాలి. కానీ మా నాయకుడు ఏది చెప్తే అది వెళ్తాం మేము, ఆయన శాంతం కాబట్టి అదే విధంగా వెళ్తాము. మారాల్సిన ధోరణి అయితే ఉంది.
ఉంది. ఫ్రస్ట్రేషన్లోనే సోమిరెడ్డి గారు ఏదేదో మాట్లాడుతున్నారు అని అధికార పార్టీ వాళ్ళు వాదిస్తున్నారు. దీనిపైన ఏమంటారు సార్?
ఫ్రస్ట్రేషన్ అనేది ఏం లేదండి. ఒక మనిషి ఆల్రెడీ వాళ్ళు ప్లానుడ్తో వచ్చారు. ఈయన ఎంతసేపు శాంతం అనే ఒక కాన్సెప్ట్తో చెప్తున్నా వినకపోవడం, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే పరిస్థితులు రావడం అనేది జరిగితే, ఇప్పుడు నేనైనా ఉన్నా నీతో మాట్లాడుతూ ఉంటే మీకు సహనం ఉంటుంది, మాట్లాడకుండా మిమ్మల్ని విసిగించడం, ఏదో ఒకటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలనుకోవడం అనేది చాలా తప్పు కదా. ఆ విధంగా జరిగినప్పుడు కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, రాకుండా ఉంటాయి, వయసు తగ్గట్టు వస్తాయి, అలాంటివి జరుగుతాయి. కానీ అది కావాలని చేసినట్టు ఏం కాదు కదా. లేదు మీరు నిరూపించండి అయ్యా, ఆ రుస్తుం మైన్స్ పలానా ఆయని పలానా వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు ఇంత వెళ్ళినాయి, ఇప్పుడైనా ఆపారో లేదో ఆ దేవుడికి తెలియాలి.
సో మొత్తానికి రుస్తుం భారత్ మైన్స్ వరకే ఇది జరుగుతుందా, ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి సార్?
జరగని ప్లేస్ ఎక్కడ ఉంది ప్రస్తుతం ఉన్న పరిస్థితులు? మన మండలాల్లో ఏ మట్టి బతికింది, ఏ గ్రావెల్ బతికింది, ఏ బూడిద బతికింది, ఏ కొండ బతికింది, ఏం బతికుంది?
అన్నింటా
అన్నింటా దోపిడీ, అన్నింటా దోపిడీ, దోపిడీ. ఒక వ్యవస్థ వాళ్ళ పాపం ఏం చేయలేకున్నారు ఆ ఉద్యోగస్తులు కూడా. వాళ్ళని చూస్తే అయ్యో అనిపిస్తుంది జరుగుతున్న అన్యాయం.
ఇంక సార్ జస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ డేస్ ఎలక్షన్ ఉంది, డెబ్బై ఎనభై రోజులు ఎలక్షన్. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాలు నువ్వా నేను సాగుతూ ఉంటే ఒక సర్వేపల్లి విషయానికి వచ్చేసరికి ఎంత దూరమైన వెళ్ళిపోయేటట్టుగా ఉంది ఇక్కడ హింస, ఇది ఎలాంటి పోకడ తీసుకో రాబోతున్నారు?
హింస అనేది ఏముండండి, సర్వేపల్లి కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది సోమిరెడ్డి గారు గెలుస్తున్నారు అనే సంగతి.
గెలుస్తారా?
గెలుస్తారు కూడా. ఇది ఏంటంటే పైకి ఒక ప్రోపగండా క్రియేట్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఉన్నది ఆయన పవర్ లో ఉన్నాడు, ఏ మీడియా రాయలేరు డైరెక్ట్ గా, ఏ మనిషి కూడా మాట్లాడితే ఏం చేస్తారు అనేది ఒక భయం, అంతే తప్పితే మీరు కావాలంటే ఒకసారి గ్రామాల్లో గమనించండి, పైకి జగన్ ఓటేస్తాం, కానీ అట్లా పక్కకి వెళ్ళిన తర్వాత మేము ఎందుకు వేస్తాం, ఇంకా వాళ్ళు బయట చెప్తారేమో అనే పరిస్థితులు తప్పితే రియాలిటీలో మన ఆంధ్రప్రదేశ్లో నూట నలభై పైనే సీట్లు తెలుగుదేశానికి జనసేనకి కలిపి రాబోతున్నాయి.
సార్
ఈ వైసీపీకి ఏదో ముప్పై లోపలే అని నా యొక్క ఉద్దేశం.
Okay sir. Sir, మీరు ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. ప్రజల్లో అలాంటి డిస్కషన్ నిజంగా ఉందా? అంటే మైక్ ముందు జగన్ గారికి మేము ఓటేస్తామని, మైక్ తర్వాత జగన్కి మేము ఓటు వేయమని అనే మాట ప్రజల్లో ఉందా? డిస్కషన్ ఉందా?
యాక్చువల్గా మాకు వైసీపీ సర్పంచ్లు కూడా టచ్లోనే ఉంటారు. వాళ్ళ పరిస్థితిని చూసినా కానీ చాలా బాధేస్తుంది మాకు. మేము మీకు ఆల్రెడీ ఒకసారి ఇంతకు ముందు చెప్పుకున్నాను, మేము చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది, మాది గవర్నమెంట్ కాదు, మేము తర్వాత అయినా చేస్తాము, మా పరిస్థితులు ఎలా ఉన్నాయి. వాళ్ళు చెప్పుకునే ఛాన్స్ లేదు, పెట్టిన డబ్బులు రావటం లేదు వాళ్ళకి. ఇంట్లో ఒక ఏడు వందలు ఒకటే, మేము ఏదన్నా చేసినా మమ్మల్ని అప్రిషియేట్ చేసే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. మీరు చేయండి, మీ వెనక మేము ఉంటామని.
అంటే మీరేదన్నా పోరాడండి
కూడా ఏదైనా కోర్టు కేసు వేసినా కానీ మేము ఉంటాం, సపోర్ట్ చేస్తాము, మేము మాట్లాడలేకున్నాము, మేము బయటకు వచ్చినా మమ్మల్ని బెదిరింపులు అవుతున్నాయి అనే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని చూస్తే అయ్యో అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
సో రానున్న ఎలక్షన్ లో వాళ్ళు ఏమైనా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది సర్పంచ్లు, వైసీపీ సర్పంచ్లు?
కంపల్సరీగా పనిచేస్తారు. బయటకు వచ్చినా రాకపోయినా కానీ ముందు ఉండి అయితే పోరాడరు. నా ఉద్దేశం ముందుండైతే పోరాడరు. ముందుండి పోరాడేదానికి సో కామ్గా అయిపోయేదానికి చాలా తేడా ఉంటుంది.
ఓకే
అదే జరగబోతుంది. స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రతి నాయకుడు వైసీపీ పతనం కోసమే పనిచేస్తారు.
సార్, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఉన్న పదమూడు వేల పంచాయతీల్లో అధిక శాతం దాదాపు eighty five ninety percent Y C P సర్పంచ్గా ఉన్నారు.
ఉన్నారు దేనికి?
అందరిలో అసంతృప్తి ఉందా, లేదంటే వైసీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ మాత్రం ఏమైనా సర్పంచ్లు?
సరే, నేను నేను ఒకటే అడుగుపోతున్నాను, మీరు వైసీపీ సర్పంచ్లు ఉన్నారు అంటున్నారు కదా, వాళ్ళకి ఎంత నిధులు వచ్చినాయి వాళ్ళ గ్రామంలో కేంద్రం నుంచి, వాళ్ళ గ్రామంలో నుంచి ఎంత తీసేయడం జరిగింది? ఏదో ఎమ్మెల్యే సపోర్టులతోనో మినిస్టర్ సపోర్టులతోనో వాళ్ళ ఊర్లో పనులు కాదు నేను అడిగేది. మీకంటూ ఒక నిధులు వస్తాయి సెంట్రల్ నుంచి, ఆ నిధులతో మీరేం చేశారు?
ఓకే, Fourteenth fifteenth finance.
Fourteenth fifteenth finance అయితే స్టేట్ నుంచి రావాలి, ఇంకా సెస్సుల నుంచి వాటి నుంచి రావాలి.
ఓకే,
అవి మీకు మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎంత వచ్చినాయి వాటి గురించి చెప్పండి. నేను కొన్ని ఇంటర్వ్యూలు చూశాను, ఫలానా మినిస్టర్ గారు సహాయము, మినిస్టర్ గారితో పైప్ లైన్లు వేసాము, అవి వద్దు, అవి అవి ఎలాగో జరుగుతూ ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం. మీ నిధులేంటి, నీ నిధులతో మీరు చేసింది ఏంటి, అవి చెప్పండి. దాని గురించి మాట్లాడినప్పుడు రియాలిటీ వస్తుంది. ఎమ్మెల్యే సపోర్టు, ఎంపీ సపోర్ట్ అందరికీ ఉండవు కదా ప్రతి సర్పంచ్లకి. సో వాళ్ళ నిధుల్ని మీరు దొంగిలిచ్చి మీరు బట్టలను నొక్కుకుంటూ, సో ఇప్పుడు ఏదో కొంతమంది సర్పంచులకి ఏదో దగ్గర ఉన్న వాళ్ళకి అది ఎక్కడో ఏ జరిగేవే కదా.
సార్
మీ నిధుల్ని ఎందుకు పోగొట్టుకోవాలా, ఒకరి దగ్గర ఎందుకు చేతులు చాపాలా?
సో ఆ విషయంలో కొంతమంది వైసీపీ హార్డ్ కోర్ సర్పంచ్లు రియలైజ్ అవ్వాలంటారు.
ఆల్రెడీ రియలైజ్ అయి ఉన్నారండి.